2010లో ఒక పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ గురించి ఉద్యోగాలలో 50% దాటకూడదని ఒక ఫుల్ కాన్స్టిట్యూషన్ బెంచ్ జడ్జిమెంట్ ఉంది కదా, ఇంద్రసాని కేసు. అది ఈ లోకల్ బాడీస్ కూడా అప్లై అవుతుంది, మీరు 50% దాటకూడదు అని అది కృష్ణమూర్తి వర్సెస్ అనే ఒక జడ్జిమెంట్ 2010లో ఉంది. దాని తర్వాత 2012 మన దగ్గర ఎలక్షన్స్ జరిగేటప్పుడు మీరు 50% దాటకూడదు అని అంటే అప్పుడు స్టే ఇచ్చి ఆ సుప్రీంకోర్టు ఆ సంవత్సరం వరకు ఆ ఒక్క వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తామని ఒకటి గాలికి ఒక మేనిఫెస్టోలో పెట్టుకొని ఎట్లా ఇస్తారు, దానికి లీగల్ ఎట్లా లీగల్గా సమర్థించుకుంటారు? వాళ్ళ ఒక మేధావులైనటువంటి కపిల్ సిబ్బల్ కానీ అభిషేక్ సింగ్ కానీ పెద్ద పెద్ద వాళ్ళని ఎవరిని సేకరించలేదు. వీళ్ళు పొలిటికల్లో ఏదో ఇచ్చినారు, ప్రజలను మోసం చేయడానికి, దగా చేయడానికి 42% ఇస్తాము లోకల్ బాడీస్లో అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటికి వచ్చి నన్ను అడగలేదు ఎవడు. ఆ జడ్జి ఆడ బోర్డు ఉంది కదా, ఒక చిట్టి పెట్టిపోయినాడు, ఈ జడ్జి గారింటి చిట్టి పెట్టి ప్రతి ఇంటికి కూడా ఎన్ని పర్టికులర్స్ ఉన్నాయో ఒక్కని ఇంటికి వెళ్ళి వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకున్న నాదుడు లేడు ఎవరింటికైనా కూడా. అందుకని మీరు బీహార్ గవర్నమెంట్ ఏదైతే కులగణన రిపోర్ట్ బయట పెట్టిందో మీరు రిపోర్ట్ పెట్టండి, మీ బండారం బయటపడుతుంది. అంటే ఇది అగ్రకుల గవర్నమెంట్, మా బీసీలందరూ ఓన్లీ వాళ్ళ పదవులు కాపాడించుకోవడానికే ముఖ్యమంత్రి దగ్గర పోజు కొడతారు. ఆర్డినెన్స్ ఒక నిమిషం నిలవదు, జీవో నిలవదు, ఇది బూటకం, ఇది మాయ చెప్పడానికే. కాబట్టి ఇది ఓన్లీ కాన్స్టిట్యూషనల్ మనకు ప్రొటెక్షన్ ఎప్పుడు దొరుకుతుంది అంటే 9th schedule కలిపినప్పుడు మాత్రమే దొరుకుతుంది. 9th schedule కలిపినప్పుడు మాత్రమే. ఎప్పుడు కలుపుతారు అప్పుడు? ఇది కేంద్ర ప్రభుత్వం ఉభయ సభల్లో క్లియర్ చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపిస్తే అప్పుడు 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ అవుతే దానికి ఏ కోర్టులు కూడా కొట్టివేయడానికి వీల్లేదు. నేను ఇప్పుడే చెప్తాను ఏమని, మళ్ళీ మీరు క్వశ్చన్స్ అర్థం చేసుకుంటూ అడిగితే ఇప్పుడు జీవో కేసీఆర్ జీవో తీస్తే కొట్టేసిండ్రు, తర్వాత మహారాష్ట్ర గవర్నమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ కొట్టేసింది, బీహార్ గవర్నమెంట్ చట్టం చేస్తేనే కొట్టేసింది. ఇది రాజ్యాంగానికి ఏదైతే తీర్పులు ఉన్నాయో వాటికి విరుద్ధము, ఒక్క నిమిషం నిలవదు. దీంట్లో మోసం దగం చేయడానికి మాయమాటలు చెప్తే వాళ్ళ మాటలు వింటుంది గవర్నమెంట్, కానీ న్యాయంగా ధర్మంగా ఒక న్యాయ సూత్రాల మీద చెప్పే సలహాలు మాత్రం వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు అన్నారు కదా, ఆయన కృష్ణయ్య అన్నాడు, ఇంకెవడు అన్నాడు, ఇంకోడో అన్నాడు, మీరు జీవో తీస్తే ఇంప్లిమెంట్ అవుతుంది, జీవో తీస్తలేరు, మోసం చేస్తున్నారు అది అంటే వాళ్ళని మభ్యపెట్టడానికి. అంటే బీజేపీకి ఇష్టం లేదు, కాంగ్రెస్కి ఇష్టం లేదు. కాంగ్రెస్లో ఉన్నారు నామకే వాస్తే బీసీలు ఉన్నారు, కానీ ఫర్ ఎగ్జాంపుల్ మన 75 నామినేటెడ్ పోస్టుల 53 అగ్రకులాలకే, అంటే మెజారిటీ రెడ్లకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు 85% ఉన్నలకు 22% ఇస్తాం. అంటే ఏ రకమైన చిత్తశుద్ధి లేదు. ఇది సామ్యంగా ఒక సోషల్ వెల్ఫేర్ స్టేట్గా బీసీల బాగోగుల గురించి అవుతున్నట్టు మాత్రం ఎక్కడ కనబడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వాళ్ళు అంటున్నారు కదా, నేను అడ్వకేట్ జనరల్ ని కూడా క్యాబినెట్లో పిలిపించి అడిగినామని. అడ్వకేట్ జనరల్ హామీ ఏమన్నా రేపు ఎట్లా నిలుపుకుంటాడో, లేకపోతే ఎంత పెద్ద లాయర్ను, ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద లాయర్ని ఇప్పుడు ఎవరిని ఆపుతాం? అది రాజ్యాంగం వాళ్ళకు హక్కు ఉన్నది. రాజ్యాంగం ఒప్పంది ఎవరో ఎవరు అంటారంటే వాళ్ళ దగ్గర ఎవరు ఆగుతారో వారి ఇంటికి పోయి ధర్నా ఇదా పద్ధతి? ఒక గవర్నమెంట్, ఒక సావరిన్ గవర్నమెంట్, పవర్ఫుల్ గవర్నమెంట్ మీరు ఆపడానికి ప్రయత్నం చేయమని, మిగతా పార్టీలు ఎవరు కోర్టుకు పోవద్దని, ఇదా వాళ్ళ ఉద్దేశం? అది ఉద్దేశం మనకు చట్టం ప్రకారం నిలవగలగాల, ఎవడు క్వశ్చన్ చేసుకొని అది మనం చట్టపరంగా మనం గెలవాలి కన్నది. సో ఈ రకంగా ఏదో మసిపూసి మాటిగా చేసి బీసీలను మోసం చేద్దామంటే మాత్రం బీసీలు అంతా మూర్ఖులు కాదు.